ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి 2025వ సంవత్సరం జనవరి నెలలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి 2025వ సంవత్సరం జనవరి నెలలో గోచార ఫలితాలని తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఎలాగుందనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు. అలాగే శుక్రుడు కూడా శనితో పాటు సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహువు, అలాగే చతుర్థంలో గురుడు, షష్టమంలో కుజుడు, అష్టమంలో కేతువు, అలాగే రాజ్యస్థానంలో బుధుడు, లాభస్థానంలో రవి సంచారం చేస్తున్నారు. మరి జనవరి 4వ తేదీన బుధుడు ధనుసు రాశి ప్రవేశం చేస్తాడు, అంటే లాభస్థానంలోకి ప్రవేశం చేస్తాడు. జనవరి 14వ తేదీన రవి మకర రాశి ప్రవేశం చేస్తాడు, అంటే వ్యయ స్థానంలోకి వస్తాడు. జనవరి 21వ తేదీన కుజుడు మిథున రాశిలో వక్రిస్తాడు. అలాగే జనవరి 24వ తేదీన బుధుడు మకర రాశిలోకి వస్తాడు. జనవరి 28వ తేదీన శుక్రుడు మీనరాశిలోకి వస్తాడు, అంటే శుక్రుడు ద్వితీయంలోకి వస్తాడనమాట. మరి ఆ యొక్క రాశుల యొక్క ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి ఈ కుంభరాశి వాళ్ళకి 2025వ సంవత్సరం జనవరి నెలలో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని కనుక మనం ఒక్కసారి కనుక చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ జనవరి నెలలో చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి గ్రహాలు చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలని ఇస్తున్నాయన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా 4వ తేదీ నుంచి ధనుస్సు రాశిలోకి బుధుడు ప్రవేశిస్తాడు, అంటే లాభస్థానంలోకి వస్తున్నాడు ఆయన.
పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు లాభస్థానంలోకి వస్తున్నాడు. ఈ పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు లాభస్థానంలోకి రావటం వల్ల ఖచ్చితంగా మరి ఉన్నత విద్యాభ్యాసం చేసేవాళ్ళు విద్యార్థులకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. విద్యావకాశాలు మెరుగుపడతాయి. ఉన్నత విద్య కోసం మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి. అలాగే మీకు ఖచ్చితంగా కూడా మరి విద్య కోసం చేసే ఏ పనైనా కూడా మీకు బ్రహ్మాండంగా యోగిస్తుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. లాభాలు బాగా పెరుగుతాయి. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి దీర్ఘకాలిక సంబంధ సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో బాధపడే వారికి ఉపశమనం లభిస్తుంది. అలాగే స్థిరాస్తులు, మీ తాతల నాటి తండ్రుల నాటి స్థిరాస్తులు ఏమైనా ఉంటే ఆ స్థిరాస్తులకు సంబంధించి కూడా ఒక పరిష్కారం మీకు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఖచ్చితంగా కూడా మరి జన్మరాశిలోనే శుక్ర సంచారం జరుగుతుంది. ఎప్పటి వరకు? 27వ తేదీ వరకు కూడా శుక్రుడు శనితో పాటే కలిసి ఉంటాడు. ఈ శుక్రుడు శనితో పాటే కలిసి ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా మరి వీళ్ళకి ఖచ్చితంగా కూడా విపరీతమైన ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. చేపట్టిన ప్రతి పనిలో కూడా మీకు లాభం చేకూరుతుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే జన్మరాశిలోని యొక్క శని మీకు ఒత్తిడిని పెంచుతాడు కాబట్టి మీరు చేస్తున్న పనుల్లో ఒత్తిడి ఉంటుంది, టెన్షన్ ఉంటుంది. ఆ టెన్షన్ ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఆదాయపరంగా అభివృద్ధి పరంగా మీకు చాలా వరకు అనుకూలంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఈ జనవరి నెలలో పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా మీకు బాగా పెరుగుతాయి. అంటే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు వస్తుంది, చేస్తున్న వ్యవహారాలకు తగిన గుర్తింపు వస్తుంది. దానివల్ల ఏంటంటే మీ పై అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని భుజం తట్టి ప్రోత్సహించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మంచి కీర్తి ప్రతిష్టలు కూడా నిర్మించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మీ మాటకి జవదాటరు. వాళ్ళు కూడా మీరు చెప్పిన విధంగా నడుచుకుంటారు. అలాగే వాళ్ళలో కూడా మీ మాటకు విలువ పెరుగుతుంది, మీలో గౌరవం పెరుగుతుంది. అలాగే మీకు చాలా వరకు కూడా కుటుంబ సభ్యులు, బంధువుల నుంచి కూడా అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. అలాగే సామాజిక పరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ నెలలో అందరి మన్ననలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అందరూ కూడా మీకు సహకరించి, వేళకు సహకరించి, సమయానికి సహకరించడం వల్ల ఖచ్చితంగా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా, ప్రోత్సాహకరంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఈ నెలలో ఖచ్చితంగా కూడా మరి ఆ శుక్రుడు జన్మరాశిలో సంచారం, అలాగే బుధుడు లాభస్థానంలోకి రావటం 4వ తేదీ నుంచి, ఇలాంటి ఫలితాల వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, అలాగే సుఖం పెరుగుతుంది, డబ్బు పెరుగుతుంది, ఇవన్నీ ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శుక్రుడు మరి జన్మరాశిలోనే ఉన్నాడు. 28వ తేదీ తర్వాత నుంచి ద్వితీయంలోకి వెళ్తాడు. కాబట్టి ద్వితీయంలో వెళ్ళినప్పటికీ కూడా శుక్రుడు వల్ల ఈ రాశి వాళ్ళకి లాభమే ఉంటుంది కానీ చెడు అయితే మాత్రం జరగదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ నెలలో మీరు మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. అలాగే శివుని చుట్టూ రెగ్యులర్గా ప్రదక్షిణలు చేయండి. అలాగే హనుమాన్ చాలీసా కూడా మీరు రెగ్యులర్గా పఠించడం వల్ల మీలో ఆత్మశక్తి మరింత పెరగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.